ఈరోజు కొద్దిసేపు ప్రకటన గ్రంథము నాలుగో అధ్యాయము నుండి కొన్ని తలంపులు మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయము నుండి కొన్ని మాటలు మనం చూద్దాం. మొదటి వచనం నుండి నేను చదువుతాను. ఈ సంగతులు జరిగిన తరువాత నేను చూడగా, అదిగో పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను. మరియు నేను మొదట వినిన స్వరము బోరధ్వని వలె నాతో మాట్లాడగా వింటిని. ఆ మాట్లాడిన వాడు, ఇక్కడికి ఎక్కిరమ్ము, ఇక మీదట జరగవలసిన వాటిని నీకు కనపరిచెదననెను. వెంటనే నేను ఆత్మవశుడనైతిని. అదిగో పరలోకమందు ఒక సింహాసనము వేయబడి ఉండెను. సింహాసనమునందు ఒకడు ఆసీనుడై ఉండెను. పరలోకపు ఆరాధన పోయినసారి కూడా మనం కొద్దిసేపు చూసాము. పరలోకపు ఆరాధన, Heavenly worship. పరలోకపు ఆరాధన ఎలా ఉంటుందో ఇక్కడ ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయంలో మనం స్పష్టముగా చదవగలుగుతూ ఉన్నాం. ఈ భూలోకములో మనం ఆరాధన చేస్తూ ఉంటాము. అయితే అతి శ్రేష్టమైనటువంటి ఆరాధన పరలోకములో జరుగుతుంది. ఆ పరలోకపు ఆరాధనను బట్టి ఈ భూలోకములో మన ఆరాధన ఎలా ఉంది అని మనము పరీక్షించుకుంటే అది చాలా మంచిది. ఆరాధన అనేది కేవలము ఆదివారము ఒక గంట సేపు రెండు గంటలు చేసేది కాదు. ఆరాధన అంటే దేవుని యొక్క ఉనికిని గుర్తించి గౌరవించటం. Worship is acknowledging and honouring the existence of God. ఆరాధన అంటే దేవుని యొక్క ఉనికిని మనం గుర్తించాలి, దేవునికి మనము మహిమ ఇవ్వాలి, గౌరవం ఇవ్వాలి. ఆ పని మనం ఎప్పుడు చేసినా అది ఆరాధనే. మీరు రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉన్నారు, దేవుని యొక్క తలంపులు మీ యొక్క మనస్సుని ముంచిని అనుకుందాం, అది కూడా ఆరాధనే.
ఎవరన్నా ఒక వ్యక్తి మీకు కనబడ్డాడు, ఆ వ్యక్తిని మీరు ఆపి ఆ వ్యక్తికి సువార్త ప్రకటిస్తూ ఉన్నారు. అయ్యా, యేసుక్రీస్తు ప్రభు నీ పాపముల కొరకు మరణించాడు, ఆయన్ని నమ్ముకో, రక్షణ పొందు అని మీరు సువార్త చెప్తున్నారనుకోండి, అది కూడా ఆరాధనే. ఎందుకంటే ఆ సమయంలో మీరు దేవుని యొక్క ఉనికిని గుర్తించి దానిని గౌరవిస్తూ ఉన్నారు. మీరు ఒక పాట పాడుకుంటూ ఉన్నారనుకోండి మీ ఇంట్లో, అది కూడా ఆరాధనే. ఎందుకంటే ఆ పాట పాడే సమయంలో మీరు దేవుని యొక్క ఉనికిని గుర్తించి ఆయనను గౌరవిస్తూ ఉన్నారు. మరి అలాంటి ఎస్తేరును దేవుడు మరి పర్షియా సామ్రాజ్యానికి మరి ఆమెను రాణిగా చేశాడు, మహారాణిగా చేశాడు. ఎందుకంటే దేవుడు పరలోకములో ఆయన సింహాసనం మీద కూర్చొని తన బిడ్డలను కొంతమందిని ఆయన గొప్ప స్థానాలకు తీసుకుని వెళ్తాడు. వాటి కోసము మనము ప్రాకులాడాల్సినటువంటి అవసరము లేదు. ఆ ప్రాకులాట చాలాసార్లు హింసాత్మక కార్యక్రమాలకు దారితీస్తూ ఉంటుంది. పివి నరసింహారావు గారిని చూడండి, ఆయన ఎవరి మీద దాడులు చేయలేదే, ఆయన ఎవరి మీద హింసను ప్రేరేపించలేదే. ఆయన భారతదేశానికి ప్రధానమంత్రి అయ్యాడు. మన్మోహన్ సింగ్ గారు రిజర్వ్ బ్యాంకులో ఒక ఉద్యోగం చేసుకుంటూ ఉన్నాడు. అలాంటిది మరి ఆయన మరి ఆర్థిక మంత్రి అవటం, ఆ తర్వాత ప్రధానమంత్రి అవటం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు ఆయన యొక్క సావరినిటీ, ఆయన యొక్క సార్వభౌమాధికారము చొప్పున మనుష్యులను హెచ్చిస్తూ ఉంటాడు. చాలా డిస్టర్బెన్స్ వస్తుంది, ఎవరు చూడండి కాస్త దయచేసి ఆ సౌండ్ ఆపుతారా కొంచెం. కాబట్టి ఈ యొక్క పరలోకపు సింహాసనమును మనము చూస్తే దేవుని యొక్క సార్వభౌమాధికారము మనకు స్పష్టంగా అక్కడ కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఆరాధనలో పాల్గొంటున్నటువంటి వారు ఎవరో చూడండి. నాలుగో వచనం, సింహాసనము చుట్టూ ఇరువది నాలుగు సింహాసనములు ఉండెను. ఈ సింహాసనములందు ఇరువది నలుగురు పెద్దలు తెల్లని వస్త్రములు ధరించుకొని తమ తలల మీద సువర్ణ కిరీటములు పెట్టుకున్న వారై కూర్చుండిరి.
ఈ యొక్క సింహాసనము ఎదుట ఇరవై నలుగురు పెద్దలు ఉన్నారు. వీళ్ళు క్రైస్తవ సంఘం, క్రైస్తవ సంఘము అక్కడ ఉంది. ఈ యొక్క క్రైస్తవ సంఘము దేవుని యొక్క ఆరాధనలో ప్రముఖ పాత్ర పోషించటం మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత మీరు చూడండి ఐదో వచనం, ఆ సింహాసనములో నుండి మెరుపులను ధ్వనులను ఉరుములను బయలుదేరుచున్నవి. అక్కడ మరి దేవుని యొక్క తీర్పు మనకు కనిపిస్తూ ఉంది. దేవుని యొక్క సింహాసనము నుండి మెరుపులు, ధ్వనులు, ఉరుములు బయలుదేరి వెళ్తే మరి ఆ సీను చాలా భయంకరంగా ఉంటుంది. సొదొమ గొమొర్రాలను మీరు చూడండి. ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయములో ఆ యొక్క సొదొమ గొమొర్రా పాపములు ఎంతో భయంకరముగా తయారైనప్పుడు దేవుని యొక్క సింహాసనము దగ్గర నుండి ఆ యొక్క అగ్ని గంధకాలు వెళ్ళి ఆ పట్టణములను నాశనం చేయటం మనం చూస్తాం. ఆదికాండం ఆరో అధ్యాయములో మీరు చూడండి, భూలోకములో పాపములు ఎంతో పెరిగిపోయినప్పుడు మరి దేవుడు ఏం చేశాడు? ఈ సమస్త భూమిని ఒక గొప్ప జల ప్రళయాన్ని పంపి సమస్త జీవులను నాశనం చేశాడు. ఆ ఒక్క నోవహు ఓడలో ఉన్న వారిని, మనుషులను, జంతువులను తప్ప మిగిలిన వారిని అందరినీ దేవుడు నాశనం చేశాడు. అది ఎలా జరిగింది? దేవుని సింహాసనం దగ్గర నుండి ఎంతో గొప్ప శక్తి వచ్చి వారిని నాశనం చేసింది. ప్రకటన గ్రంథములో మనం చూసేటటువంటి ఆ తీర్పులు కూడా అవి దేవుని శక్తితో కూడుకొని ఉంటాయి. అందుకనే మనం ఇందాక చూసాం కదా, ఏడు ముద్రలు, ఏడు బోరలు, ఏడు పాత్రలు. ఆ తీర్పులు ఎందుకంత భయంకరంగా ఉన్నాయంటే అవి ఏ దేవదూత నుండో, ఏ దెయ్యము నుండో, ఏ మనుష్యుడి నుండో వచ్చినవి కావు. అవి సాక్షాత్తు దేవుని యొక్క సింహాసనము దగ్గర నుండి బయలుదేరి ఈ ప్రపంచం మీదకు విరుచుకుపడటం మనం చూస్తూ ఉన్నాం. ప్రకటన గ్రంథం పద్నాలుగులో మీరు ఒక మాట చూడండి. అక్కడ ఏమని ఉంటుందంటే, ప్రకటన గ్రంథము పద్నాలుగో అధ్యాయములో పదకొండవ వచనంలో చూడండి, ప్రకటన గ్రంథం పద్నాలుగు పదకొండు, వారి బాధ సంబంధమైన పొగ యుగ యుగములు లేచును. వారి బాధ సంబంధమైన పొగ యుగ యుగములు లేస్తూ ఉంది. యుగ యుగములు మరి ఆ యొక్క బాధ వెళ్ళిపోయేది కాదు. ఎందుకంటే దేవుడు తన యొక్క సింహాసనం మీద యుగ యుగములు ఉంటాడు. ఆయన యొక్క తీర్పుకు గురైతే యుగ యుగములు ఆ యొక్క శిక్షను భరించాల్సింది. అదేవిధంగా పద్దెనిమిదవ అధ్యాయంలో కూడా మీరు ఒక మాట చూడండి. ప్రకటన గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము ఐదవ వచనం చూడండి. బబులోను పాపముల గురించి ఇక్కడ చెప్తూ ఉన్నాడు. ఏమంటా ఉన్నాడంటే, దాని పాపములు ఆకాశమునంటుచున్నవి, దాని నేరములను దేవుడు జ్ఞాపకము చేసుకొని ఉన్నాడు. దాని పాపములు ఆకాశమునంటుకునే అంట. అంటే అంత ఘోరమైనటువంటి పాపాల్లోకి ఈ యొక్క బబులోను, అంటే ఈ లోక ఈ లోక వ్యవస్థ అన్ని భయంకరమైనటువంటి పాపములతో ఈ ప్రపంచాన్ని నింపివేసింది. అందుకనే దేవుని యొక్క ఉగ్రత అంత భయంకరంగా అది బయలుదేరి వెళ్ళింది. కాబట్టి ఐదవ వచనములో ఆ సింహాసనం, దేవుని సింహాసనములో నుండి మెరుపులు, ధ్వనులు, ఉరుములు బయలుదేరి వెళ్తూ ఉండటం వారు చూస్తూ ఉన్నారు. దానిని బట్టి కూడా వారు దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు. ఈ రోజున మనం కూడా ఏదో పై పైన మాటలు చెప్పి ఆరాధనని ముగించకూడదు. దేవుని యొక్క సింహాసనము అది ఎంతో శక్తివంతమైనది. అది పాపాత్ములను అది శిక్షించేదిగా ఉంది. మరి రక్షణ లేని వారికి మనము సువార్తను ప్రకటిస్తూనే ఉండాలి. ఎందుకంటే వారికి సువార్త తెలియకపోతే వాళ్ళు ఏమనుకుంటారు? సమాజం ఒప్పుకుంది, నేను చేస్తున్నాను, పర్వాలేదులే అని వారు అనుకుంటారు. అంతేకాని ఇది తప్పు, నేను చేయకూడదు, ఇది పాపము అని వారు అనుకోరు.
అందుకనే సువార్త చెబుతూ మనం హెచ్చరిస్తూ ఉండాలి. ఇదిగో నువ్వు నీ పాపములలో మరణిస్తే దేవుని శిక్షకు నువ్వు గురవుతావు. యుగ యుగములు ఆ యొక్క పొగ మరి ఎప్పటికీ వెళ్ళనటువంటి ఆ శ్రమకు నువ్వు గురవుతావు. అది నీకు కావాలా? లేకపోతే దేవుడు నీకు ఉచితముగా అనుగ్రహిస్తున్నటువంటి రక్షణ నీకు కావాలా అని మనము ఈ యొక్క సువార్తను ప్రకటిస్తూ ఉండాలి. కాబట్టి ఈ యొక్క ఆరాధనలో దేవుని యొక్క శక్తి మరి గుర్తు చేసుకోవటం కూడా ప్రధానమైనటువంటి భాగంగా మనకు కనిపిస్తూ ఉంది. పరలోకములో ఈ యొక్క ఇరవై నలుగురు పెద్దలు వారు ఆరాధన చేస్తూ ఉన్నప్పుడు మరి దేవుని యొక్క శక్తి, తీర్పు తీర్చే శక్తిని కూడా వారు చూస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఆరో వచనంలో చూడండి, ఇరవై నలుగురు పెద్దలు మాత్రమే కాదు, అక్కడ నాలుగు జీవులు కూడా ఉన్నారు. మరియు ఆ సింహాసనం ఎదుట స్ఫటికమును పోలిన గాజు వంటి సముద్రమున్నట్టుండెను. ఆ సింహాసనమునకు మధ్యను సింహాసనము చుట్టూను ముందు వెనుక కన్నులతో నిండిన నాలుగు జీవులుండెను. మరి ఈ నాలుగు జీవులు ఎలా ఉన్నాయి? మొదటి జీవి సింహము వంటిది, రెండవ జీవి దూడ వంటిది, మూడవ జీవి మనుష్యుని ముఖము వంటి ముఖము గలది, నాలుగవ జీవి ఎగురుచున్న పక్షిరాజు వంటిది. ఈ యొక్క నాలుగు జీవులకు ప్రతి జీవికి ఆరేసు రెక్కలు ఉన్నాయి. ఈ నాలుగు జీవులు ఎవరంటే వీరు దేవదూతలు. ఈ దేవదూతలు కూడా వారి యొక్క ముఖాల్లో వారు యేసుక్రీస్తు ప్రభువును వారు ప్రతిబింబిస్తూ ఉన్నారు. ఎందుకంటే మీరు చూడండి, ఆ నాలుగు జీవుల యొక్క రూపములో సింహము, దూడ, మనుష్యుని రూపం, నాలుగోది పక్షిరాజు రూపం. ఆ నాలుగు నాలుగు సువార్తలలో యేసుక్రీస్తు ప్రభు ఏ విధంగా కనిపించాడు అన్నది మనకి చూపిస్తూ ఉన్నది. మత్తయి సువార్తలో ఆయన ఒక సింహములాగా ఉన్నాడు. మార్కు సువార్తలో ఆయన ఒక సేవ చేసేటటువంటి దూడవలే ఉన్నాడు. లూకా సువార్తలో ఆయన మనుష్య కుమారుడిగా కనిపిస్తూ ఉన్నాడు. యోహాను సువార్తలో ఆయన ఎగురుచున్న పక్షిరాజు, అంటే పరలోక సంబంధమైన దేవుడుగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఈ యొక్క దేవదూతల పరిచర్య యేసుక్రీస్తు ప్రభువు యొక్క పరిచర్యను బట్టి అది ప్రభావితం చెందింది. ఆయన యొక్క పరిచర్యను చూసి ఆ దేవదూతలు ఎంతో ఆనందించారు. యేసుక్రీస్తు ప్రభువు బెత్లెహేములో జన్మించినప్పుడు ఆయనను చూసి, ఆ యొక్క శిశువును చూసి దేవదూతలు దేవుని ఆరాధించారు. ఇప్పుడు పరలోకములో కూడా ఆయన యొక్క సింహాసనం ఎదుట ఈ దేవదూతలు యేసుక్రీస్తు ప్రభువును ఆరాధిస్తూ ఉన్నారు. వారేమంటా ఉన్నారో చూడండి, ఎనిమిదో వచనం. భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉండు సర్వాధికారియు దేవుడునగు ప్రభువు పరిశుద్ధుడు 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 అని మానక రాత్రింబగళ్ళు చెప్పుచుండును. ఈ దేవదూతలు దేవుని స్తుతిస్తూ ఉన్నారు. వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉండేవాడు, సర్వాధికారి, పరిశుద్ధుడు. దేవుణ్ణి వారు మూడు పేర్లతో స్తుతించటం మనం చూస్తూ ఉన్నాం. ఈ దేవుడు వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉండేవాడు. He is eternal God. మనము కేవలము మహా అయితే ఒక వంద సంవత్సరాలకే పరిమితమైనటువంటి జీవులు. వేలాది సంవత్సరాలు మనం బతకం. అయితే దేవదూతలు వారు వేలాది సంవత్సరాలు ఉండేవాడు, వాళ్ళకి అంతం లేదు. మరి వారు కూడా దేవుని యొక్క నిత్యత్వాన్ని చూసి ఆశ్చర్యపోవచ్చు, ఆయనను మహిమపరచటం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. So God is eternal. ఆయన నిత్యుడు. ఆయన యొక్క నిత్య శక్తి, నిత్య సార్వభౌమాధికారము మనకు అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. రెండోదిగా ఏమంటా ఉన్నాడు? ఈ యొక్క దేవుడు సర్వాధికారి, ఆయన సమస్తమునకు పైన ఉన్నటువంటి వాడు, సర్వమును ఆయన నియంత్రించేవాడుగా కనిపిస్తూ ఉన్నాడు. మూడోదిగా పరిశుద్ధుడు. దేవదూతలు ఆ ఒక్క మాటే చెబుతున్నారు, పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు. యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో కూడా మనం అదే సత్యాన్ని మనం చూస్తాం, అదే దృశ్యం అక్కడ మనకు కనిపిస్తూ ఉంది. యెషయా గారు ఆ యొక్క దర్శనములో పరలోకం మీద మరి ఆయన పరలోకం వైపు చూసినప్పుడు అక్కడ ఒక సింహాసనము, ఆ సింహాసనం మీద దేవుడు ఉంటాడు. మరి అక్కడ ఉన్నటువంటి ప్రధాన దూతలు యెహోవా పరిశుద్ధుడు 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 అని నిత్యము స్తోత్రించటం ఆయన చూసి ఆయన దిగాలు చెందాడు. అమ్మో, ఈ యొక్క మహాదేవుని యొక్క సన్నిధిలో నేను ఎంత అపవిత్రమైనటువంటి స్థితిలో ఉన్నాను, అపవిత్రమైనటువంటి ప్రజల మధ్య నేను జీవిస్తూ ఉన్నాను అని యెషయా గుండెలు బాదుకోవటం మనం అక్కడ చూస్తాం. అదే దృశ్యం మనకి ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఈ దృశ్యం మారలా. యెషయా దగ్గర నుండి యోహాను గారి దగ్గర వరకు మరి పరలోకములో ఉన్నటువంటి ఆ దృశ్యము అది ఒకే విధంగా ఉంది. అంటే దేవుడు ఈ యొక్క దేవదూతల యొక్క ఆరాధనను ఆయన నిత్యము పొందుతూ ఉన్నాడు. తొమ్మిదవ వచనములో మీరు చూస్తే, ఆ సింహాసనమునందు ఆసీనుడై ఉండి యుగయుగములు జీవించుచున్న వానికి మహిమయు ఘనతయు కృతజ్ఞతాస్థుతులను కలుగును గాకని ఆ జీవులు కీర్తించుచు ఉన్నాయి. కాబట్టి ఇరవై నలుగురు పెద్దలు కూడా అదే విధముగా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. పరలోకములో దేవదూతలు మాత్రమే కాదు, క్రైస్తవ సంఘము, అదే విధముగా పాత నిబంధనలో రక్షించబడినటువంటి వారు కూడా, వీరందరూ కలిసి దేవుణ్ణి వారు స్తుతిస్తూ ఉన్నారు. వీరందరూ యేసుక్రీస్తు ప్రభు రక్తము చేత విమోచించబడిన వారే. ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయములో మరి వారు ఆ యొక్క విమోచనను బట్టి దేవుణ్ణి స్తుతించటం మనం చూస్తాం. నాలుగో అధ్యాయంలోనేమో దేవుని యొక్క సృష్టి, సమస్త సృష్టి ఆయనను మరి ఆరాధించటం మనకు కనిపిస్తూ ఉంటే, ఐదో అధ్యాయములో సమస్తమైన విమోచన పొందినటువంటి వాడు, అంటే క్రీస్తు యొక్క విమోచనను పొందిన సమస్త జీవులు ఆయనను స్తుతిస్తూ ఉన్నారు. ఆ యొక్క స్తుతి మరి అక్కడ మీరు చూడండి, పదో అధ్యాయ పదో వచనంలో చూడండి, ఆ ఇరువది నలుగురు పెద్దలు సింహాసనమునందు ఆసీనుడై యుండువాని ఎదుట సాగిలపడి యుగ యుగములు జీవించుచున్న వానికి నమస్కారము చేయుచు, ప్రభువా మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దానిని బట్టియే సృష్టించబడెను, గనుక నీవే మహిమ ఘనత ప్రభావములు పొందనర్హుడవని చెప్పుచు తమ కిరీటములను ఆ సింహాసనము ఎదుట వేసిరి. నిజంగా ఎంత చక్కటి సత్యము అక్కడ మనకు కనిపిస్తూ ఉంది. ఈ యొక్క ఇరవై నలుగురు పెద్దలు తమ చిత్తం, దేవా ఎట్లా చేయనాయనా అని వారు దేవునికి చెప్పటం లేదు. వారు ఏం చేస్తా ఉన్నారంటే, దేవా నువ్వే సమస్తాన్ని సృష్టించినటువంటి వాడు, నువ్వే సమస్తమును నిర్వహించేటటువంటి వాడు అని తమ మీద ఉన్నటువంటి కిరీటాలు తీసి దేవుని యొక్క సింహాసనం ముందు వాటిని వారు వేయటం మనం చూస్తూ ఉన్నాం. ఆరాధనలో అది కూడా చాలా ముఖ్యమైనది. చాలాసార్లు మనం ఏం చేస్తాం, నా ఆలోచన ఇదండి, నా ప్లాన్ ఎలా ఉందండి, ఎలా చేయండి, దేవా నా ప్లాన్ ఎలా ఉంది, ఎలా చెయ్యి, నేను ఎలా అనుకుంటున్నాను, దేవా ఎలా చెయ్యి అని మనము మన యొక్క ఉద్దేశాలు, మన యొక్క ప్లాన్స్ దేవుని మీద మనము రుద్దటానికి ప్రయత్నిస్తూ ఉంటాం. అయితే నిజమైన ఆరాధన అది కాదు. నిజమైన ఆరాధన, దేవా సమస్తమును సృష్టించినది, సమస్తమును నిర్వహించేది నువ్వు కాబట్టి నా చిత్తము కాదు, నా ప్లాన్స్ కాదు, నీ చిత్తాన్ని నువ్వు చేయి అని మన తల మీద ఉన్నటువంటి సింహాసనమును, అంటే మనం అనుకున్నటువంటి వాటిని దేవుని ఎదుట మనం వేయాల్సి ఉంది. అది నిజమైనటువంటి ఆరాధనగా మనకు కనిపిస్తుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన తన చిత్తాన్ని ఎప్పుడైనా అనుకున్నాడా? ఆయన ఏ పని చేసినా తండ్రి నీ చిత్తాన్ని చేయి అని దేవునికి తన చిత్తాన్ని ఆయన అప్పగించుకొని దేవుని యొక్క మరి పనులు చేయటం మనం చూస్తూ ఉన్నాం. అది కూడా మరి ఈ రోజున మన ఆరాధనలో మరి కనిపించాలి. ఈ యొక్క పరలోకపు ఆరాధనలో మనం చూస్తున్నది అదే. ఇక్కడ పరలోకములో యోహాను చూసినప్పుడు ఆ యొక్క గొప్ప సింహాసనం మీద మరి దేవుడు కూర్చొని ఉన్నాడు. ఆయన ఇక అత్యున్నత సింహాసనం అది, ఇక దానికన్నా పెద్ద సింహాసనం లేదు, దానికన్నా గొప్ప అధికారం ఇంకొకటి లేదు. ఆ సింహాసనం మీద దేవుడు కూర్చొని సమస్తమును నిర్వహిస్తూ ఉన్నాడు. ఆయన యొక్క ఆరాధన, ఆయన యొక్క ఆగ్రహం, ఆ రెండు ఆ సింహాసనం దగ్గర మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇరవై నలుగురు పెద్దలు, దేవదూతలు నిత్యము ప్రభువా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా అని దేవుణ్ణి స్తుతిస్తూ ఉండటం మనం చూస్తూ ఉన్నాం. అయితే అదే సింహాసనం మీద నుండి ఉరుములు మెరుపులు మరి యొక్క ప్రపంచం మీద కూడా వెళ్ళటం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని యొక్క తీర్పు కూడా ఆ సింహాసనం దగ్గర నుండి వెళ్ళటం మనం చూస్తూ ఉన్నాం. వారు ఆ యొక్క నిత్య స్తుతిని చేస్తూ దేవుని చిత్తానికి వారు తమను తాము అప్పగించుకోవటం కూడా మనము అక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రోజున మనం చేసేటటువంటి ఆరాధన ఎలా ఉంది అని మనము ప్రశ్నించుకోవాలి. దేవుని యొక్క సింహాసనాన్ని మరి మనము గౌరవిస్తూ ఉన్నామా, లేకపోతే నాకే ఒక సింహాసనం వేయండి, నా పనులే మీరు చేయండి అని మనం దేవుణ్ణి అడుగుతూ ఉన్నామా? మరి దేవుని యొక్క తీర్పులు వస్తాయి అని మరి అక్కడ మనం పరలోకపు ఆరాధనలో చూస్తూ ఉన్నాం. అయితే ఈ రోజున మనము ప్రతిదాన్ని మరి ఒక స్వీటిఫై అంటారు. దేవుడు నిన్ను ప్రేమిస్తాడు, ఏమి కాదులే, నువ్వు ఏమి చేయబాకులే అని మనము చాలాసార్లు మరి యొక్క నశించిన వారిని హెచ్చరించటంలో మనం విఫలం అవుతూ ఉన్నాం. అయితే అది తప్పు అని దేవుని యొక్క వాక్యంలో మనం స్పష్టంగా చూస్తున్నాం. ఎందుకంటే ఆరో అధ్యాయం నుండి పంతొమ్మిదో అధ్యాయం వరకు మనం చూస్తే దేవుని యొక్క తీర్పులు మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క పరలోకపు ఆరాధనను మనము నేర్చుకుని మరి ఈ భూమి మీద కూడా మరి దానిని మనము అనుకరిస్తే అది ఎంతో మంచిది.
మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమ గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. పాడెదను నేనెల్లప్పుడూ.